మాదాపూర్లో డెమోక్రటిక్ సంఘ పేరుతో శనివారం రూరల్ ఉమెన్స్ లీడర్షిప్ ప్రోగ్రాం నిర్వహించారు. మంత్రి సీతక్క, సుధారెడ్డి ఫౌండర్ చైర్మన్ సుధారెడ్డి, congress నాయకురాలు గీతారెడ్డి, నటి రెజీనా, ప్రముఖులు, మహిళలు హాజరై పోస్టర్ను ఆవిష్కరించారు.
ఈ నేపథ్యంలో డెమోక్రటిక్ సంఘ అనే పదంలోనే చాలా బలం కనిపిస్తోందని, ప్రతి ఒక్కరికి కావాల్సింది ప్రజాస్వామ్యమన్నారు సీతక్క. ప్రజలకు స్వేచ్ఛ ప్రజాస్వామ్యంలోనే ఉంటుందని, ఆ స్వేచ్ఛ ఉండేలా భారత రాజ్యాంగంలో ఉన్నప్పటికీ కొన్నిసార్లు ఇబ్బందులు ఎదురవుతున్నాయన్నారు. క్షేత్రస్థాయిలో మార్పు తీసుకురావడానికి వారు చేస్తున్న కృషి అభినందనీయమని కొనియాడారు. మీరు లక్ష్యాలను చేరుకోవడం అంత సులువు కాదన్నారు.
తల్లిదండ్రుల ఆశలు, తన ఆశలు నెరవేర్చుకుంటూ మరి వైద్య వృత్తిలోకి వచ్చి అంటే ఎక్కడైతే పని చేసే వర్కింగ్ ప్లేస్లో ఆమె చంపబడ్డది, రేప్ చేయబడ్డది. అంటే ఇంకా ఎట్లా మరి ఇంకా? కాబట్టి ఇది పర్సనల్గా కూడా ఎంతో వేధిస్తున్నటువంటి ఉమెన్కు వేధిస్తున్నటువంటి ప్రశ్న. కాబట్టి తొందరలోనే మేము మహిళలను ఆర్థిక రంగంలో, అదేవిధంగా సామాజిక భద్రత విషయంలో economical security and social security టైప్గా కొన్ని మా ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ నుంచి, ఆ మహిళా సంక్షేమ శాఖ నుంచి కూడా ఆలోచించి ఆల్ గ్రూప్స్ని ఇన్వాల్వ్ చేసి ఫస్ట్ మనం అనుకుంటాం శిక్ష, తర్వాత శిక్షణ. ఒక క్రైమ్ జరిగినప్పుడు prevention is better than cure అని ఎట్లయితుందో, prevention is better than crime increase. అంటే క్రైమ్ జరగక ముందు కూడా ఎట్లా మనం దాన్ని నిర్మూలించాలి. ఒక నేరం జరిగినాక మనం కొంతమందికి ఉరిశిక్ష వేస్తున్నాం, ఎన్కౌంటర్స్ చేసి చంపేస్తున్నాం, అయినా కూడా ఇంకా మార్పు రావడం లేదు. పనిష్మెంట్ ఖచ్చితంగా ఉండాలి, శిక్ష ఉండాలి, శిక్షతో పాటు శిక్షణ కూడా ఇవ్వాలి. లేడీస్ను పూజించే దేశము, ఇవాళ దేవతలుగా కొలిసే ప్రాంతాలు మనవి. ఎందుకు ఇంత బ్రతికే అటువంటి స్వేచ్ఛ లేకుండా పోతుంది? కేవలం ఈ లైంగిక వాంఛతో ఎదుటి వాళ్ళు అమ్మాయిలను ఈ రకంగా ఇబ్బంది పెడుతున్నారు. దాని పట్ల ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు, వ్యక్తులు, సంఘాలు అందరూ కూడా ఒక అవేర్నెస్ క్యాంప్ లాగా తీసుకొచ్చి మనం మహిళల్ని గౌరవించే, పూజించే దేశంలో పుట్టినాం. మనము 100 చెట్లున్న కాడ ఇంకొక చెట్టు పెడితే పెద్దగా ఏం రిజల్ట్ ఉండదు. కానీ ఏమి లేని కాడ ఫస్ట్ వాళ్ళకు ఒక దారి చూపాలి, వాళ్ళకు ఒక నీడనివ్వాలి, వాళ్ళలో మార్పు తీసుకురావాలి. కాబట్టి మీరు ఆ రూట్లోకి రావడం నాకు చాలా సంతోషం అనిపించింది. ముఖ్యంగా మీరు ఏదైతే లక్ష్యాలను ఏర్పాటు చేసుకున్నారో, ఎయిమ్స్, మీ థాట్స్ కానీ మీ టార్గెట్స్ కానీ చాలా గొప్పగా అనిపించింది. ఖచ్చితంగా అవి రీచ్ కావడం కోసం, వాటిని మీరు చేరుకోవడం కోసం కొన్ని కష్టాలు పడాల్సి వస్తుంది. బట్ వెనక పోతే ఏం ఫలితం ఉండదు, ముందుకే వెళ్ళాలి, అప్పుడే దాని యొక్క రిజల్ట్ని మీరు చూడగలుగుతారు. సో ముఖ్యంగా మహిళలు, గ్రామీణ ప్రాంత మహిళలు, ఇవాళ గ్రామాలలో మహిళలు లేకుండా ఈ సమాజము ఆహార భద్రత ఉండదు. ఇవాళ గ్రామీణ మహిళలు ఎంతో కష్టపడి పొద్దంతా పనిచేసి వ్యవసాయ ఉత్పత్తులు కావచ్చు, ఇతరత్ర మార్కెటింగ్ వెజిటేబుల్స్ కావచ్చు, రకరకాల పప్పు దినుసులు కావచ్చు, పాడి పంటలు, ఇవన్నీ పండించడం కోసం వారు ఎంతో కష్టపడతారు. కొంతమందికి గ్రామీణ మహిళలు వాళ్ళ యొక్క పని చూసినప్పుడు మనకు చాలా చిల్లరగా, చీప్గా కూడా ట్రీట్ చేస్తూ ఉంటారు. కానీ వారు లేకుంటే ఇక్కడ కానీ ఎక్కడ కానీ ఉండదు. కాబట్టి వాళ్ళని గౌరవించాలి. వాళ్ళలో ఉన్నటువంటి, ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు అంత చదువు వాళ్ళ దగ్గర లేకపోవచ్చు, కానీ వాళ్ళ గొప్ప గొప్ప ఆలోచనలు ఉంటాయి, ఇతరులను గౌరవించే కాన్సెప్ట్ ఉంటుంది, మర్యాద ఇచ్చేటువంటి గొప్ప వృద్ధి మార్పులు, న్యూ ఛాలెంజెస్, వాటిని ఎట్లా ఫేస్ చేయాలి అనేది కూడా డే బై డే మనం వాళ్ళకు చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది. సో మేము ఈ మధ్య కాలంలో మహిళా సంఘాల మీద ప్రత్యేకంగా సీఎం revanth reddy గారు దృష్టి పెట్టడం జరిగింది. ఇందాక గీతమ్మ చెప్పినట్టుగా వారి ఆధ్వర్యంలో నుంచి మహిళా సంఘాలు ఏర్పాటు చేసి వారికి 10 రూపీస్ సేవ్ చేసుకునేది ఫస్ట్ 10 రూపాయలు పొదుపు, ఇప్పుడు లక్షల రూపాయలు మరి వడ్డీలు లేకుండా గవర్నమెంట్ నుంచి బ్యాంక్ లింకేజ్ తీసుకొని వాళ్ళు వ్యాపారాలు చేసుకోవడం కోసం కూడా మేము సపోర్ట్ చేస్తూ ఉన్నాం. ఏ వర్క్ వచ్చినా మహిళలకు ఇస్తున్నాం. మహిళలు ఆర్థికంగా ఎక్కడైతే పురోగతి సాధిస్తారో ఆ సమాజము ఖచ్చితంగా ప్రగతి పదంలో ఉంటుంది. ఆర్థిక వ్యవస్థ మనల్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్తుంది. ఒక్కొక్కసారి ఆర్థికంగా లేనప్పుడు మనం ఎంత తెలివితేటలున్నా అప్పుడప్పుడు కొంచెం వెనకకు లాగుతూ ఉంటుంది. కాబట్టి ఇంట్లో కష్టాలు లేకుండా, ఇంట్లో పిల్లలు మంచిగా చదువుకోవడానికి, ఇంట్లో ఏదైనా కష్టం వస్తే మరి ఓ 4 రూపాయలు ఖర్చు పెట్టుకొని ట్రీట్మెంట్, వైద్యం పొందడం, హెల్త్ తీసుకోవడానికి, ఇవన్నిటి కూడా కొంత ఆర్థిక పునాది అనేది చాలా గొప్ప ఊతం. అట్లనే ఎంత ఆర్థిక ప్రగతి సాధించినా కూడా ఈరోజు మహిళల పట్ల ఇంకా లైంగిక సెక్సువల్ హరాస్మెంట్ అనేది చాలా ఘోరంగా జరుగుతుంది. దీని పట్ల కూడా మనం అందరం ఒక ఒక గొప్ప ఆలోచనతోటి ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది అనేది కొంత తేడా కనిపిస్తుంది. ఆ ఊర్లలో సిచ్యువేషన్ ఎట్లుంటుంది, హైదరాబాదు లేదా సిటీ బేస్ తను మీరు చిన్నప్పటి నుంచి చూసినటువంటి ప్రాంతాలు. కాబట్టి రెండు రకాల షేడ్స్ ఉన్నాయి. అంటే ఈ మన అభివృద్ధిలో కూడా అంతరాలు కూడా బాగా కనిపిస్తున్నాయి. ఈ అంతరాలను రూపుమాపినప్పుడే ఈక్వాలిటీ లేదా developed state or developed country అనేది మనం చూడగలుగుతాం, సొసైటీ అనేది డెవలప్డ్ సొసైటీ అనేది చూడగలుగుతాం. కాబట్టి ఎక్కడైతే బాగా దూరంగా అభివృద్ధికి కష్టాలలో ఉన్నారో వాళ్ళ వైపు మీ ఫ్రెండ్స్ కానీ, మీ సంఘాలు కానీ, మీ మిత్రులు కానీ అట్లా వచ్చి తిరగండి, స్టడీ చేయండి. దానికి కావాల్సినటువంటి సొల్యూషన్స్ కూడా మా అంటే గవర్నమెంట్ నుంచి మేము తీసుకునే వాటిని కూడా మీరు ఒకసారి స్టడీ చేయండి. అట్ the same time మీరు స్టడీ చేసి మీరు తీసుకొచ్చినటువంటి విధానాలు ఏవైతే రిఫార్మ్స్ తీసుకురావాలనుకుంటారో అవి కూడా మాతో షేర్ చేయండి. తప్పకుండా మీ అందరి సహాయ సహకారాలతో మహిళల యొక్క ప్రగతి, మహిళల యొక్క ఆర్థిక ప్రగతి, రాజకీయ ప్రగతి, సామాజిక భద్రత ఇవన్నీ కల్పించి సొసైటీలో మహిళల యొక్క ఇంపార్టెన్స్ను పెంచే విధంగా ఈ డెమోక్రటిక్ సంఘ వర్క్ చేస్తుందని భావిస్తూ.